సో అరుణాచలంలో ఈ గీత దగ్గర నించుంటే మనకి అన్ని గోపురాలు కనిపిస్తాయి. ముందుగా చూద్దాము. ఇక్కడ చూడండి, పశ్చిమం వైపు రెండు గోపురాలు కనిపిస్తున్నాయి. పశ్చిమం వైపు ఒకటి, రెండు. అలాగే ఇటుపక్క చూసినట్లయితే ఈ చిన్న గోపురం, ఇంకా ఈ పెద్ద గోపురం, అలాగే ఈ గోపురం,
वो देख पीछे है।
అలాగే ఏ గోపురం ఒకటి, ఇదో గోపురం.
हाँ, दो अच्छा।
అలాగే ఇక్కడ చూసినట్లయితే ఒకటి, రెండు, టోటల్ చూడండి మరొకసారి one two three four five six seven seven eight nine.